ప్రతిదిన పరలోక మన్నా, డిసెంబర్ 6. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకొన లేనివాడును అంతే. సామెతలు 25:28. మనతో మనము యుద్ధము చేయుట గొప్ప యుద్ధము. మరియు దాని కొరకు ప్రభు యొక్క మాట మనకొకటి కలదు. పట్టణమును పట్టుకొని వానిన కంటే తన మనసును స్వాధీనపరుచుకునివాడు శ్రేష్ఠుడు. సామెతలు 16:32. ఎందుకనగా ఆ విషయం మేర ఆత్మ నిగ్రహము కలిగి సరి అయిన మార్గంలో నిజమైన గుణము కొరకు పోట్లాడుటకు అభ్యసించవలెను. మనము మనలోనున్న పాపముతోనూ స్వార్థముతోనూ మన కంట్లో ఉన్న దూలమును తీసివేసుకొనుటలోను కోపమును, క్రోధము, అసహ్యము మన శరీరములో హృదయములో నున్న యుద్ధములను సరి అయిన అనుభవంతో తీసివేసి కొనవలెను. అప్పుడు తీవ్రమైన యుద్ధముతోనూ అనుభవముతోనూ మన సహోదరులకు సహాయము చేయుటకు సంసిద్ధులుగా నుండవలెను. మరియు మన పొరుగు వారికి కష్టములలో సహాయమును చేయవలెను. మరియు వారిని ఆవరించి ఉన్న శోధనలను బలహీనతలను వారికి సహాయము చేయవలెను. సామెతలు 14:29, మొదటి కొరింథీ 6:12, రీప్రింట్ నంబర్ 2778.
మనందరికీ ఈ అనుభవం ఉంటుంది కదా, మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం. కొన్నిసార్లు చాలా కష్టంగా అనిపిస్తోంది. చిన్న విషయాలకే కోపం రావడం కానీ, లేదా చేయాల్సిన పనిని వాయిదా వేయడం కానీ. ఈ స్వీయ నియంత్రణ అనే పోరాటం మనందరిది. ఈరోజు మనం సరిగ్గా దీని గురించే కొంచెం లోతుగా పరిశీలిస్తున్నాం. మనకు ఆధారం డైలీ హెవెన్లీ మన్నా నుండి ఒక చిన్న భాగం. ఇది సామెతల గ్రంథంలోని ఒక పాతకాలపు జ్ఞానాన్ని వివరిస్తోంది.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన అంశం ఎందుకంటే మనం బలం అంటే సాధారణంగా బయట ప్రపంచాన్ని జయించడం అనుకుంటాం.
కదా?
కానీ ఈ ఆధారం అసలైన బలం మన లోపలే ఉందని చెప్తుంది.
కరెక్ట్. ఇదొక అద్భుతమైన పోలికతో మొదలవుతుంది. తనను తాను అదుపు చేసుకోలేనివాడు గోడలు పడిపోయిన ఓ పట్టణం లాంటివాడు. వావ్! గోడలు లేని పట్టణం వినడానికి చాలా బలహీనంగా అనిపిస్తోంది.
ఖచ్చితంగా.
అంటే ఎవరైనా వచ్చి దాడి చేయొచ్చు.
అవును, ఆ రోజుల్లో ఒక నగరానికే గోడలే రక్షణ కదా. అవి లేకపోతే శత్రువులు, దొంగలు, క్రూరమృగాలు ఏవైనా సరే సులభంగా లోపలికొచ్చేస్తాయి.
రక్షణే ఉండదు.
అంతే. అదేవిధంగా ఆత్మనిగ్రహమనే గోడలు లేని వ్యక్తికి బయట నుండి వచ్చే ఒత్తిళ్లు, మనసును పాడుచేసే ఆలోచనలు, చెడు అలవాట్లు ఇలాంటివన్నీ సులభంగా దాడిచేస్తాయి. రక్షణా వ్యవస్థ పూర్తిగా విఫలమైనట్టు అన్నమాట.
ఇక్కడే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఈ ఆధారం ప్రకారం ఒక సైన్యాన్ని నడిపి ఒక నగరాన్ని జయించడం కన్నా తన కోపాన్ని, తన ఆలోచనలను అదుపులో ఉంచుకునేవాడే గొప్పవాడట. ఇది మనం సాధారణంగా అనుకునే హీరోయిజంకు పూర్తి భిన్నంగా ఉంది కదా?
నిజమే, నిజమే. ఎందుకంటే ఇది బాహ్య విజయం వర్సెస్ అంతర్గత విజయం గురించి మాట్లాడుతుంది.
ఓ, ఓకే.
ఒక నగరాన్ని జయించడమనేది బయటకు కనిపిస్తుంది, అందరూ చూస్తారు. కాని మనల్ని మనం జయించుకోవడం అనేది ఒక నిరంతర అంతర్గత పోరాటం. అంటే ఇది మన మెదడులోని ఇమోషనల్ పార్ట్కి మరియు లాజికల్ పార్ట్కి మధ్య జరిగే యుద్ధం లాంటిది. ఆ యుద్ధంలో గెలవడమే అసలైన శక్తి అని ఈ పురాతన గ్రంథం చెబుతోంది.
సరే, మరి ఈ ఆధారంలో ఎలా గెలవాలి? ఈ ఆధారం ఏమైనా దారి చూపిస్తుందా? ఇది కోపం, ద్వేషం లాంటి వాటిని అణచివేయాలని చెబుతుంది. ఇంకా మన కంటిలోని దూలాన్ని తీసివేయడం అనే మాటని కూడా వాడుతుంది. ఆ మాటకు అర్థమేమిటి?
అది చాలా ముఖ్యమైన పాయింట్. కంటిలోని దూలం అనేది ఒక ప్రసిద్ధ ఉపమానం.
అవును.
దాని అర్థం ఇతరులలోని చిన్న తప్పులను, అంటే నలుసును ఎత్తిచూపే ముందు మనలోని పెద్ద తప్పులను, అంటే దూలాన్ని సరిదిద్దుకోవాలి అని.
ఓకే, అర్థమైంది.
అంటే ఇతరులను విమర్శించే ముందు మనల్ని మనం పరిశీలించుకోవాలి. స్వీయ విశ్లేషణ, స్వీయ శుద్ధి చాలా ముఖ్యమన్నమాట.
అంటే మొదట మనల్ని మనం బాగుచేసుకోవాలి, మన అంతర్గత పోరాటంలో గెలవాలి. ఆ తర్వాతే ఇతరులకు సహాయం చేసే అర్హత మనకొస్తుంది. కానీ ఒక నిమిషం, ఇక్కడొక సందేహం వస్తోంది. ఒకవేళ మనం మనల్ని మనం పరిపూర్ణంగా మార్చుకునే వరకు ఆగిపోతే బహుశా జీవితాంతం ఇతరులకు సహాయం చేసే అవకాశమే రాదేమో కదా? ఇదొక రకమైన బెస్తీజే దారితీయదా?
అద్భుతమైన ప్రశ్న అడిగారు. ఈ ఆధారం ప్రకారం క్రమం స్పష్టంగా ఉంది. మొదట ఆత్మనిగ్రహం, తరువాతే సేవ.
ఖాళీ కప్పు నుండి ఎవ్వరూ పొయ్యలేరు కదా. మీ సొంత నగరం శిథిలావస్థలో ఉంటే మీరు ఇతరులకు ఎలా సహాయం చేయగలరు? ఇతరులకు సహాయం చేయడానికి అవసరమైన బలం ఆ అంతర్గత పోరాటం నుండే వస్తుందని దీని భావం.
అంటే పునాది బలంగా ఉంటేనే భవనం నిలబడుతుందన్నమాట.
కరెక్ట్, అంతే. కానీ మీరిందాకడిగిన ప్రశ్నుంది గదా, అదే మనల్ని ఈరోజు ఆలోచింపజేయాల్సిన అసలైన విషయం. ఈ ఆధారం ఒక సరళమైన మార్గాన్ని సూచిస్తుంది. మొదట నిన్ను నువ్వు సరిదిద్దుకో, ఆ తర్వాత ఇతరులకు సహాయం చెయ్యి. కాని నిజ జీవితంలో ఇదింత సరళంగా ఉంటుందా? బహుశా ఈ రెండూ ప్రక్రియలు ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయేమో.
అంటే?
అంటే మనం ఇతరులకు సహాయం చేయడానికి ప్రయత్నించినప్పుడే మనలోని బలహీనతలు, మన కంటిలోని దూలం మనకు ఇంకా స్పష్టంగా కనిపించి మన ఆత్మనిగ్రహంపై మరింత దృష్టి పెట్టేలా చేస్తుందేమో. ఈ రెండు వేర్వేరు కాకుండా ఒకదానికొకటి సహాయపడే ప్రక్రియలేమో అని ఆలోచించాలి.